Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి పారంకోడి పులుసు అండి. అచ్చు నాటుకోడిలా ఉండే పారంకోడి పులుసు. అది నేను ఎలా చేశానో ఒకసారి మీరు కూడా చూడండి. ఆల్రెడీ ఈ వీడియోస్ అన్నీ నేను నా పాత ఛానల్ అనేది పెట్టేశానండి. మళ్ళీ కొత్తగా ఛానల్ ఓపెన్ చేసి మళ్ళీ చేస్తున్నాను అనమాట. నాది V P J kitchen channel three thousand one fifty six subscribers అండి. అది పాస్పోర్ట్ మర్చిపోవడం వల్ల నాకు ఆ ఛానల్ అనేది పోయింది. అలాగే ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. చూడండి, ముందుగా ఇలా చికెన్ అనేది శుభ్రంగా కడిగేసుకుని కుక్కర్లో వేసుకోవాలన్నమాట. అలాగే మూడు టమాటాలు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఆయిల్ కూడా వేసుకుందామండి. కొంచెం ఆయిల్ వేసి ఒక స్పూన్ కారం, అలాగే కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బిర్యానీ ఆకు ఉంటే వేయండి, లేకపోతే లేదు. వేస్తే కొంచెం బాగుంటుంది టేస్ట్ అనేది. వేసిన తర్వాత బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలాగా ఇది అచ్చు మనకి నాటుకోడి తింటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. బాయిలర్ కోడి కన్నా పారం కోడి అనేది మంచిది, హెల్త్కి ఇది చాలా మంచిదండి. ఇది ఎక్కువసేపు ఉడకాలి కాబట్టి కుక్కర్లో వేసి ఉడికిద్దాము. వాటర్ ఒక రెండు గ్లాసులు వేసుకుందామండి. మామూలుగా కూడా వాటర్ ఎక్కువ వేసి మామూలుగా కూడా ఉడికించవచ్చు. కాకపోతే త్వరగా చేసుకోవాలి అంటే ఇలా కుక్కర్లో వేసి ఉడికిస్తే బాగుంటుంది. కొంచెం ఎక్కువ విజిల్స్ కూడా రావాలి, గట్టిగా ఉంటుంది కదండి, తినటానికి పిల్లలు ఇబ్బంది పడతారు. ఇలా స్టవ్ మీద పెట్టి ఒక ఏడెనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలన్నమాట. అచ్చు నాటుకోడి తిన్న ఫీలింగ్ మాత్రం కంపల్సరీ వస్తుందండి మనకి. ఇది టమాటా వేసాం కాబట్టి పులుసులాగా బాగుంటుంది. చూడండి, మనకి విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఒక రెండు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేస్తున్నానండి. అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసిన తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసుకుందాము. పచ్చిమిర్చి ఆనియన్స్ రెండు వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ఎంత వేసినా అది మంచి కలర్ వచ్చి వచ్చే వరకు వేయిస్తే కనుక ఎటువంటి స్మెల్ రాదండి, కూర కూడా పాడవదు. ఇది ఇంకొక ఉల్లిపాయ తీసుకొని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుందాము. ఎందుకంటే మనకి ముక్కలతోనే కాకుండా ఇలా మిక్సీ పట్టి ఆనియన్ అనేది వేస్తే కొంచెం పులుసులాగా మనం వండాలనుకుంటున్నాం కాబట్టి ఆ పులుసు అనేది కొంచెం తిక్కగా చిక్కగా ఉంటుందన్నమాట. ఇలా వేసిన తర్వాత ఈ ఆనియన్ పేస్ట్లో కూడా వాటర్ ఉంటుంది కదండి, పేస్ట్ చేసిన తర్వాత ఆనియన్లో ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఇలా ఫ్రై చేయాలి.
ఇలా ఫ్రై చేసిన దాంట్లోనే మనం అది కుక్కర్లో ఉడికించి పెట్టుకున్న మాంసాన్ని వేసేసుకోవాలి. తర్వాత అండి ఇప్పుడు చూడండి బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇందులో కుక్కర్ మూత తీసి చూద్దాం. చూడండి, చికెన్ అనేది ఉడికిపోయింది, మంచి స్మెల్ కూడా వస్తుంది. బాగా ఉడికిపోయింది కదండి, చూసారా. ఇప్పుడు ఆనియన్ కూడా బాగా మనకి ఫ్రై అయ్యాయి కదా. ఇందులో ఇప్పుడు మనం ఉప్పు కారం అనేది వేసుకోవాలండి. ఉప్పు కారం అనేది మీ ఇష్టం అండి, ఎవరి రుచికి తగ్గట్టుగా వాళ్ళు వేసుకోండి. కొంతమంది స్పైసీ తింటారు, కొంతమంది చప్పగా తింటారు, కొంతమంది ఉప్పగా తింటారు. హెల్త్ కేర్ని బట్టి ఎవరికి అలా ఉంటే అలా వేసుకొని తింటాం అనమాట. కాకపోతే మసాలాలు అవి కూడా తగ్గించి వాడితేనే మంచిదండి హెల్త్లకి. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఇందులో ములక్కాళ్ళు వేసేసుకోవాలి. ములక్కాళ్ళు కొంచెం ఉడికే వరకు ఉడకనివ్వాలండి, మరీ మెత్తగా కాకుండా. అంటే మనం చికెన్ కూడా ఇందులో వేసి ఉడికిస్తాం కదా, ఒక రెండు నిమిషాలు ములక్కాళ్ళు ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ చికెన్ అనేది ఇందులో వేసేసుకోవాలి. వాటర్ ఎక్కువ ఉందా అని అనుకోకండి, ఎందుకంటే మనం హై ఫ్లేమ్లోనే పెట్టి ఉడికిస్తే సరిపోతుంది. ఇందులోనే జీలకర్ర పొడి, ధనియాల పొడి వేస్తున్నాను. వేసి బాగా కలుపుకోవాలి. మంచి స్మెల్ కూడా వస్తుందండి. మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఇలా ఉంది కదా. ఇందులో కసూరి మేతి, ఇది గరం మసాలా అండి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ సామాన్లు ఉన్నవి వేసి మషా పొడి చేశాను అనమాట. అలాగే కరివేపాకు వేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి కరివేపాకు ఒకటే వేసాను. మీరు రెండు ఉంటే రెండు వేయండి, బాగుంటుంది. పులుసుకి ఎక్కువగా మనం అదే వాడతాం కదండి కొత్తిమీర. ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. చూసుకుంటూ ఉండాలండి. ములక్కాడ అనేది మరీ మెత్తగా అయిపోకూడదు, టేస్ట్ మారిపోద్ది. చూసారా, కూర అనేది మనకు రెడీ అయిపోయింది. అలాగే హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలండి. చూడండి, కూర అనేది దగ్గరగా వచ్చేసింది. ఆయిల్ కూడా మనకి పైకి వచ్చేస్తే ఇంకా బాగా మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇవన్నీ నా ఛానల్లో పెట్టానండి. నా ఛానల్లో పోవడంతో వన్ మంత్ నేను చాలా సఫర్ అయ్యాను. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను. మీ అందరి సపోర్ట్తో ముందుకెళ్ళాలనుకుంటున్నాను. ప్లీజ్ ముందులాగే మళ్ళీ నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి ఎవరికైనా కావాలంటే. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. అలాగే లైక్స్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఛానల్ అనేది ముందుకెళ్ళడానికి మీకు తెలుసు కదా. ఇది రైస్, చపాతీ, రోటీ దేనికైనా సరే చాలా బాగుంటుందండి.
ముఖ్యంగా రాగి సంగటిలోకి అయితే ఇంకా బాగుంటుంది. మీరు మళ్ళీ నన్ను మళ్ళీ బాగా సపోర్ట్ చేసి ముందుకు తీసుకొస్తారని చాలా ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ కావాలంటే ఒకసారి నా వీపీజే ఛానల్ కూడా ఒకసారి మీరు చూడండి ఫ్రెండ్స్, అన్ని వీడియోస్ ఉంటాయి. ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్ నన్ను సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. అలాగే కామెంట్ పెట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్, మీరు ఎలా చేశారో. Thanks for watching.